అయ్యా, మేము చదువుకునేటప్పుడు హాస్టల్లో పురుగులు పడి కూడు తింటున్నాం. ఈరోజు దినానికి ఒక తిండి, ఒక ఐటెం కాదు, మెనూ పెడుతున్నారు హాస్టళ్లలో, మెస్లో కానీ, హాస్టళ్లలో కానీ, స్కూళ్ళల్లో కానీ మెనూ పెట్టించినాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు ప్రతి పిల్లవాడు ఈరోజు ఉప్మా తింటే రేపు కుష్కా, కుష్కా తింటే మర్నాడు చపాతి. ఆ డ్రెస్సింగ్, ఆ బూట్లు, ఆ సాక్స్, అమ్మ బిడ్డలుగా నేను తల్లులందరూ కూడా ఉన్నారు. మీకు అందరికి పదే పదే నేను నమస్కారం చెప్తున్నా. మనం ఎప్పుడైనా మన బిడ్డలకు ఈ సౌకర్యం ఇంట్లో కల్పించినామా? బూట్లు కొనిచ్చినామా? సాక్సులు కొనిచ్చినామా? బడికి పంపించినామా? బడికి పోతే ఏమున్నది? సాయంత్రం తింటాలు ఇస్తున్నారు. రాగి జవా కానింటి విటమిన్స్ ఉండే ప్రతి పదార్థము కూడా వాళ్ళకి అందిస్తున్నారు. ఎందుకు అందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, వాళ్ళకి మైండ్ ఇంప్రూవ్ కావాలా, తెలివితేటలు రావాలా, వాళ్ళ పెద్ద సంస్కర్తలు కావాలా. ఆయన మెయిన్ ఉద్దేశం అది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థి, విద్యార్థిని మా రాష్ట్రానికి ఒక ఆదర్శ ప్రాయంగా నిలబడాలనేటటువంటి యొక్క ఉద్దేశంతో, తయారు కావాలనేటటువంటి యొక్క దృఢ సంకల్పంతో ఈ ప్రోటీన్స్ అన్ని కూడా పిల్లలకు కల్పిస్తున్నాడు. ఆయనేమి ఊరికే పెట్లా బిడ్డలకి ఇవన్నీ. కాబట్టి ఇటు ఉన్నాయి. ఇంకా రాజకీయంగా మాట్లాడాలంటే ఎంతవరకైనా పోతా నేను. ఇప్పుడు మాకు ప్రత్యేకంగా మన అన్నమయ్య సృష్టికర్త, రాయచోటి శాసనసభ్యులు, కడప జిల్లా ఇన్ఛార్జి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి అయిన శ్రీకాంత్ రెడ్డి గారికి నేను మనవి చేసుకునేది ఏమిటంటే, దాదాపు మా పల్లెలో 200 కుటుంబాలు ఉన్నాయి. ఓటర్స్ 650, 700 లోపల ఓటర్స్ ఉన్నాం. మా రెడ్డన్న గారు చెప్పినట్టు మాకు ఐకమత్యం ఒక సాధనం, ఒక కత్తి, ఒక ఆయుధం. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎన్ని చేసుకున్నా, ఎన్ని దొంగ తిరుగులు తిరిగినా లాస్ట్కు ఒకే తీర్మానము, ఒకే మాట. అది బిఎన్ కాలనీ యొక్క చరిత్ర. ఆ చరిత్రను సృష్టించినటువంటి మహాపురుషుడు మా గురువు అయిన పి వెంకటస్వామి.
కనుక ఈ విధంగా చేస్తున్నాడు. ఇప్పుడు ఇంక ఈ భూములు ఇప్పుడు పట్టాలంటున్నాము. వీటికు చంద్రబాబు నాయుడు 2013లోనో 14లోనో ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద ఎక్కడే కానీ పేదలకు భూములు పట్టాలు ఇవ్వకూడదు అని ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి, ఆ ఆర్డినెన్స్ ఒక జీవోగా సృష్టించి మొత్తం రాష్ట్రం మొత్తం మీద పేదలకు భూ పంపిణీ జరగకుండా చేసినాడు. అందువల్ల అప్పుడు ఇప్పుడు 10-20 ఏళ్ళ నుంచి మనకు ఎవరు మాకు భూ పట్టా కావాలంటే ఇప్పుడు కాదు, గవర్నమెంట్ బ్యాన్ ఉన్నది, పట్టాలు ఎవరని మనకు ప్రతి ఒక్క ఆఫీసులో కూడా చెప్తున్నారు. అందువల్ల కానీ దాన్ని బ్యాన్ తొలగించేదానికి, ఈ హెచ్డిసి భూములని రెగ్యులర్ భూములు చేసేదానికి, మాకు ఈ రోజు పట్టాలు ఇచ్చేదానికి మన స్థానిక శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు ఎంతో కృషి, ఎన్నో బాధలు కూడా పడినాడు. అక్కడ అసెంబ్లీలో ఒకరోజు టీవీలో నేను చూసిన, అయ్యా రాష్ట్రంలో ఈ విధంగా ఈ విధంగా సీజీఎఫ్ఎస్ఎల్లోనే హెచ్డిసి భూములు ఇటువంటి తెగలకు చెందినటువంటి భూములు ఉన్నాయి, అవి తిరిగి వెంటనే మనము వాటిని రద్దు చేసి మన ప్రజలకు పట్టాలు ఇచ్చేదానికి మనము ఉత్తర్వు మంజూరు చేయాలని సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగేటప్పుడు టీవీలో చూసిన, ఆహా మన ఎమ్మెల్యే మంచి పాయింట్ పెట్టాడు, దీనికి సార్థకం ఉంటాయి, ఇంకా మా భూములు పట్టాలు అవుతాయి అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు తిరుపతికి పాదయాత్ర పోయేటప్పుడు మా రాముల దేవుళ్ళ దగ్గరికి ఎమ్మెల్యే గారిని పిలుచుకొని వచ్చి అక్కడ ఏదో మా సత్తా తగ్గట్టు వారిని సత్కరించి ఆ రోజు దేవాలయం దగ్గర మాట ఇచ్చినాడు మాకు, అయ్యా మీకు ఈ భూములు పట్టా చేసినంత వరకు నేను మీ దగ్గరికి రాను అని అన్నాడు. కానీ అన్ని పల్లెలు చూశాడు, మా పల్లెకి మాత్రం శ్రీకాంత్ రెడ్డి గారు రారు. ఎందుకంటే లోపల ఇది అడిగిపోతే భూములు పట్టాలు అడుగుతారు అని మాట చెప్పాడు, తెచ్చాడు, ఇచ్చాడు. కనుక నేను చెప్తున్నా, ఎవరు ఎన్నన్నా చేసుకొని ఎన్ని కుయుక్తులన్నా పన్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈ ఆంధ్ర రాష్ట్రం ఎటువంటిదంటే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముందు మాదిరి ప్రజలు లేరు. మంచి చెడ్డను గమనిస్తున్నారు బాగా, మగవాళ్ళకైనా ఆడమగారిగా బాగా గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వం మనకి ఏం చేస్తున్నది, ఏ ప్రభుత్వం వచ్చినాక మనకి ఏ సౌకర్యాలు కలిగినాయి, ఏ ప్రభుత్వంలో మనం లబ్ధి పొందినాం, ఏ ప్రభుత్వాన్ని మనం ఆదరించాలా అనే విషయాలు ప్రజల్లో చాకచక్యం అది ఆ చైతన్యం అనేది, ఆ మోటివేషన్ రాగిపోతుంది. కాబట్టి ఇది ఎవరు ఓట్లు దొంగలించలేరు, కొల్లగొట్టలేరు. ప్రజలకి ఎవరైతే సేవ చేస్తారో వారే ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి ప్రజానాయకుడని కూడా సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నా. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అన్ని రకరకాలుగా పేపర్లు చూస్తా అంటే నాకు పేపర్ పిచ్చి కూడా ఉంది, ఏదో రకరకాలుగా పిల్లగా పేపర్లు వస్తుంటాయి, అవన్నీ నేను చెప్పాను, నేను మాట్లాడకూడదు. కాబట్టి మనం అందరం కూడా 50 సంవత్సరాలు పోరాటం, నేను కూడా ఇదే భూముల పైన పట్టాలు కావాలని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి సంబరాలకు నగిరికి వస్తాడు. చంద్రగిరి, నగిరి, నగిరి, చంద్రగిరి. ఆ చంద్రగిరికి వచ్చినప్పుడు ఎందుకో ఇంతమందిని అడుగుతున్నాం, ఇన్ని చోట్ల తిరుగుతున్నాం, మనం వాటికి పోయి ఆయన ముఖ్యమంత్రి కదా రాసి మనకుండే చెప్పుకుందాం అనే ఉద్దేశంతో నేను మా కూడా ఐదారు మందిని నన్ను కూడా పిలుచుకున్నాను. కానీ అర్జీకి ఆస్కారం లేదు, ఎక్కడ చూసినా పోలీస్ ప్రొటెక్షన్ బందోబస్తు. కాబట్టి సాయంత్రం వరకు అక్కడనే ఉండి 5, 5:30 అయిపోయింది. అప్పుడు బయటకు వచ్చినారు ముఖ్యమంత్రి వర్యులు. బయటకు వస్తానే అర్జీ ఇచ్చి జరిగిన సవిధానంగా పరిస్థితులన్నీ కూడా అవగాహన అయ్యేటట్టుగా చెప్పి నేను కాళ్ళు పట్టుకున్నా, అయ్యా ఈ సమస్య ఒకటి తీర్చయ్యా మాకు చాలు అని. తీసినాడు. దాని మీద కనీసము పెన్లు తీసుకొని ఒక బ్లాక్ ఇంక్‌తో నన్ను అట్లా రాయలా. పక్కనే పర్సనల్ సెక్రటరీ ఉంటే సెక్రటరీ చేతికి ఇచ్చేసినాడు. దాని గుండా ఏం నిష్ప్రయోజనం అయిపోయినాం. అందువల్లనే నేను ఎమ్మెల్యే గారితో సభాముఖంగా నేను మనవి చేసుకుంటానా, ఎప్పుడు కనపడినా ఈ భూముల విషయంలో ఎమ్మెల్యే గారికి కొంత చురుగ్గా నేను అడుగుతా వచ్చినా, అన్నా మాకు ఎట్లా తిరిగి నువ్వు సాయం చేయాలా, చేయకుండా పోతే మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ భూములతో. ఏ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా, మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే సెంట్రల్ జైలు పెట్టాలా, దానికి ప్లేస్ చూడాలని వచ్చినారు. అప్పుడు మోహన సర్పంచ్గా ఉన్నాడు, మోహన చెడిపోతాయి, మనం ఎమ్మెల్యే దగ్గర గారి దగ్గరికి పోయి దాన్ని వికెట్ చేపించే పరిస్థితులు మనం కల్పించుకోవాలని పోయేటప్పటికి అప్పుడు ఎమ్మెల్యే వరకు కూడా పోకుండా ఎంఆర్ఓ దగ్గర స్ట్రైట్గా కూర్చున్నాం. అవి జరగదు, మా ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఆడుండేది భూమి ఇంత ఉంటుంది, అది నువ్వు ప్రపోజల్ పెట్టేదానికి కాదు, నేను గట్టి కూర్చుంటే మళ్ళా ఆ గోల్చరు గాడి దగ్గర ఆ ప్రపోజల్స్ కూడా ఈ ఎంఆర్ఓ పంపించడం జరిగింది. కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అయ్యా మాకు చాలా సచివాలయం చాలా అవసరం, ఎందుకంటే ఆడంతా ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మాకు ఒక గ్రంథాలయం కూడా కావాలా. ఇది మేము పెద్దలు రిటర్న్ చదా రిటర్న్ నేను బాగా తిరుగుతున్నాం, రాజకీయంగా చేస్తున్నాం, అన్ని విధాలుగా చేస్తున్నాం. ఆయన సత్తా నాకు మేనమామ కావాలా. మా అమ్మ నాయన రెడ్డన్న నాయన ఇద్దరు అన్నదమ్ములు. అందువల్ల ఆయన మాకు లోబడుతూ అన్నీ మేము జరుపుకుంటా ఐకమత్యంతో అన్ని ఏ కష్టం వచ్చినా కూడా మేము పోరాడుతూ వచ్చినాం. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా ప్రజలందరూ ముఖ్యంగా ప్రజలు తెలుసుకోండి. ఈ దూరం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడంటే ఇంకా మనకుండే ఇబ్బందులు అన్నీ కూడా తీరిపోతాయి. అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఓటు పొరపాటు చేయకూడదని మీకు అందరికీ ముఖంగా మనవి చేసుకుంటూ ఇద్దరితో ముగిస్తున్నాను.